శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. కార్తీక దామోదర కార్తీక మాస విశేష ఫలితము. రేపు వచ్చేటువంటి పౌర్ణమి రోజు మనం ఒక ఉపాయము చక్కగా తెలుసుకోబోతున్నాము. కార్తీక మాసంలో నెలవారి ఎవరైతే కార్తీక దీపం పెట్టలేకపోతూ ఉంటారో ఆ కార్తీక దీపం ఫలితము 33 రకాలు ఫలితము ఒక్క రోజులో కార్తీక పౌర్ణిమ రోజు ఎలా పొందవచ్చో దాని గురించి తెలుసుకుందాం. అయితే కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి చాలా విశేషమైనటువంటిది. సంవత్సరంలోనే 12 నెలల లోపు వచ్చేటువంటి పౌర్ణిమ కార్తీక పౌర్ణిమ శివుడికి మరియు విష్ణుమూర్తికి చాలా ప్రత్యేకమైనటువంటిది. అటువంటి ప్రత్యేకమైనటువంటి కార్తీక పౌర్ణమి మహాఫలితంగా ఇస్తుంది. సంవత్సరకాల ఫలితం కూడా ఆ కార్తీక పౌర్ణిమ రోజు మనం సంపాదించుకోవచ్చు. భక్తి శ్రద్ధలతో చక్కగా సంపాదించుకోవచ్చు. ఎట్లా అనగా, కార్తీక పౌర్ణిమ రోజు ఉదయమునే బ్రహ్మముహూర్తంలో లేచి స్నాన సంధ్యావందనం జరుపుకున్న తర్వాత ఎవరితో మాట్లాడుకోకుండా మౌనం పాటించి రాగి వృక్షము ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ రాగి వృక్షం కింద చక్కగా ఒక పసుపుతో ముగ్గు వేసి కుంకుమ పెట్టి వాటి మీద మట్టి ప్రమిదలలో నెయ్యి వేసి చక్కగా దీపం వెలిగించినచో సాక్షాత్ విష్ణుమూర్తి యొక్క పాదముల దగ్గర దీపం పెట్టినటువంటి ఫలితం వస్తుంది. రాగి వృక్షంలోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉంటారు. మూలతో బ్రహ్మరూప, మధ్యతో విష్ణురూప, అగ్రతో శివ. ఈ రాగి వృక్షంలోనే ముగ్గురు బ్రహ్మ విష్ణు శివాత్మకులు ఉంటారు. అటువంటి దివ్యమైనటువంటి ఫలితము ఈ రాగి వృక్షానికి ఇచ్చేటువంటి శక్తి ఉంటుంది. అది ఎప్పుడు అనగా బ్రహ్మముహూర్త కాలంలో మాత్రమే ఉంటుంది. అలాగే అదే కార్తీక పౌర్ణిమ రోజు సాయంత్రం వేళ ప్రదోషకాలంలో ఉదయం చేసినట్టు ప్రకారంగానే చక్కగా సాయంత్రం 6:30 ప్రదోషకాలంలో నెయ్యి దీపం మరి పొద్దున ఎలా పెట్టామో అలాగే సాయంత్రం వేళ కూడా చక్కగా రాగి వృక్షం కింద పసుపుతో ముగ్గు వేసి కుంకుమ పెట్టి నెయ్యి దీపారాధన చేసినచో 11 ప్రదక్షిణాలు, ఏకాదశ ప్రదక్షిణ కార్యసిద్ధి. అందుకు ఏ దేవాలయం వెళ్ళినా ఎక్కువ కూడా టైము దొరికితే 11 ప్రదక్షిణాలు చేసేటువంటి అవకాశాన్ని మనం పొందాలి. అయితే ఈ కార్తీక దీపం రెండు పూటలో ఎవరైతే చక్కగా భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఆ దీపం పెడుతూ ఉంటారో వాళ్ళ యొక్క సౌభాగ్యము వృద్ధి కలుగుతుంది. సౌభాగ్య వృద్ధి అంటే సకలము సంసారంలో మనుష్యుల సంసారంలో జరిగేటువంటి సౌభాగ్యాలు ఏవైతే ఉంటాయో, ధనము కానీ అనేకమైనటువంటి మనోకామన కానీ ఇవన్నీ పూర్తి అయ్యేటువంటి అవకాశము ఈ కార్తీక దామోదర కార్తీక దీపముకు పౌర్ణిమ రోజు వచ్చేటువంటి ఫలితాన్ని మనకిస్తుంది. ఈ దివ్యమైనటువంటి కార్తీక పౌర్ణిమ రోజు మరి ఒక్క విశేషం కూడా పురాణంలో చెప్పబడి ఉన్నది. కార్తీక పౌర్ణిమ రోజు ఉదయమున బ్రహ్మముహూర్తంలో లేచి ఆకాశం వైపు చూస్తూ ఎక్కడైతే మనకు నక్షత్రాలు కనపడతాయో ఆకాశ మండలంలో వాటిని 16 సెకండ్లు చూసి ధ్యానించుకొని మన మనసులో ఒక కోరిక కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుందని చెప్పబడి ఉన్నది. ఇటువంటి దివ్యమైనటువంటి ఉపాయము అందరూ ఆచరించి సౌభాగ్యవృద్ధులు కావాలని విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవ భూతేశాం కరుణాకర శంకర. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.